బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. డెబ్బై రెండవ మిస్ వరల్డ్ టైటిల్ ను థాయిలాండ్ సుందరి ఓపల్ సుచాత చువాంగ్ శ్రీ దక్కించుకున్నారు. hyderabad హైటెక్స్ వేదికగా జరిగిన ప్రపంచ సుందరి grand finale విజేతగా చువాంగ్ శ్రీ నిలిచింది. విజేత చువాంగ్ శ్రీకి రెండు వేల ఇరవై ఐదు ఏడాది మిస్ వరల్డ్ కిరీటాన్ని తెలంగాణ C M Revanth Reddy, Julia Morley, Miss World రెండు వేల ఇరవై నాలుగు క్రిస్టీనా ధరింపజేశారు. రన్నరప్ గా ఇక ఇథియోపియా నిలిచింది. మిస్ ఇండియా నందిని గుప్తా టాప్ ఎనిమిదిలో కూడా స్థానం దక్కించుకోలేకపోయారు. టాప్ ఎనిమిదిలో చోటు దక్కకపోవడంతో మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీల నుంచి మిస్ ఇండియా నందిని గుప్తా మధ్యలోనే ఎలిమినేట్ అయ్యారు. టాప్ లో Martin, Brazil, Ethiopia, Namibia, Poland, Ukraine, Philippines, Thailand దేశాల బ్యూటీలు దక్కించుకున్నారు. ఇందులో జడ్జిలు అడిగిన ప్రశ్నలకు మెరుగైన సమాధానాలు ఇచ్చి టాప్ ఫోర్లో థాయిలాండ్, పోలాండ్, మార్టినిక్, ఇథియోపియా భామలు నిలిచారు. విజేతగా థాయిలాండ్ నిలిచి టైటిల్ను కైవసం చేసుకుంది. మిస్ వరల్డ్ విజేతకు ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల ప్రైజ్ మనీ అందజేశారు. నెల రోజుల పాటు ఉత్కంఠంగా సాగిన డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలు గ్రాండ్ గా ముగిశాయి. మొత్తం నూట ఎనిమిది దేశాలకు చెందిన కంటెస్టెంట్లు ఈ పోటీలో పాల్గొన్నారు. ఈ మిస్ వరల్డ్ పోటీలో బాలీవుడ్ నటి జాక్వెలిన్ నృత్య ప్రదర్శన ఆకట్టుకుంది. ఇక బ్యూటీ విత్ పర్పస్ విజేతగా Miss Indonesia Monica Kezia, Miss World beauty with purpose brand ambassador గా సుధారెడ్డి ఎంపికయ్యారు. అటు సినీ నటుడు రానా చేతుల మీదుగా సోను సూద్ కి మిస్ వరల్డ్ హ్యూమానిటేరియన్ అవార్డు అందుకున్నాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, సినీ ప్రముఖులు మిస్ వరల్డ్ ఫైనల్స్ వేడుకల్లో పాల్గొన్నారు.
డెబ్బై రెండవ మిస్ వరల్డ్ టైటిల్ ను థాయిలాండ్ సుందరి ఓపాల్ సుచాత చువాంగ్శ్రీ దక్కించుకున్నారు. hyderabad హైటెక్స్ వేదికగా జరిగిన ప్రపంచ సుందరి గ్రాండ్ ఫినాలేలో విజేతగా చువాంగ్శ్రీ నిలిచింది. విజేత చువాంగ్శ్రీకి రెండు వేల ఇరవై ఐదు ఏడాది మిస్ వరల్డ్ కిరీటాన్ని తెలంగాణ cm revanth reddy, Julia Morley, Miss World రెండు వేల ఇరవై నాలుగు క్రిస్టినా ధరింపజేశారు. రన్నరప్ గా ఇథియోపియా నిలిచింది. ఇక మిస్ ఇండియా నందిని గుప్తా టాప్ ఎనిమిదిలో కూడా స్థానం దక్కించుకోలేకపోయారు. ఇక టాప్ ఎయిట్ లో చోటు దక్కించుకోకపోవడంతో ఇక మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీల నుంచి మిస్ ఇండియా నందిని గుప్తా మధ్యలోనే ఎలిమినేట్ అయ్యారు. టాప్ లో Martin, Brazil, Ethiopia, Namibia, Poland, Ukraine, Philippines, Thailand దేశాల బ్యూటీలు దక్కించుకున్నారు. ఇందులో జడ్జిలు అడిగిన ప్రశ్నలకు మెరుగైన సమాధానాలు ఇచ్చి టాప్ ఫోర్ లో థాయిలాండ్, పోలాండ్, మార్టినిక్, ఇథియోపియా భామలు నిలిచారు. విజేతగా థాయిలాండ్ నిలిచి టైటిల్ ను కైవసం చేసుకుంది. మిస్ వరల్డ్ విజేతకు ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయల ప్రైజ్ మనీ అందజేశారు. నెల రోజుల పాటు ఉత్కంఠంగా సాగిన డెబ్బై రెండవ మిస్ వరల్డ్ పోటీలు గ్రాండ్ గా ముగిశాయి. మొత్తం నూట ఎనిమిది దేశాలకు చెందిన కంటెస్టెంట్లు ఈ పోటీలో పాల్గొన్నారు. ఈ మిస్ వరల్డ్ పోటీలో బాలీవుడ్ నటి జాక్వెలిన్ నృత్య ప్రదర్శన ఆకట్టుకుంది. ఇక బ్యూటీ విత్ పర్పస్ విజేతగా Miss Indonesia Monica Kezia, Miss World beauty with purpose brand ambassador గా సుధారెడ్డి ఎంపికయ్యారు. అట్టి సినీ నటుడు రానా చేతుల మీదుగా సోను సూద్ కి మిస్ వరల్డ్ హ్యుమానిటేరియన్ అవార్డు అందుకున్నాడు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, సినీ ప్రముఖులు మిస్ వరల్డ్ ఫైనల్స్ వేడుకల్లో పాల్గొన్నారు.